హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు BALA CHANDRAGIRI. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు తిరుపతి రేణిగుంటలో గల dixon technology సంబంధించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఇందులో అయితే మీకు కొన్ని జాబ్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. సో ఇందులో ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి, ఏ ఏజ్ వాళ్ళు కావాలి, అలాగే ఈ కంపెనీ ఎక్కడుంది, మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, అలాగే శాలరీస్ ఏంటి, సో వీళ్ళు ఏమన్నా మీకు అకామిడేషన్ అనేది ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా, సో ఇవన్నీ అయితే మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఈ మధ్యకాలంలో తిరుపతి సైడ్ అన్నా చేయండి అన్నా చేయండి అని చాలామంది అయితే మనకు కామెంట్ చేస్తూ ఉన్నారు. సో 10th వాళ్ళు కావచ్చు, ఇంటర్ వాళ్ళు కావచ్చు, డిగ్రీ వాళ్ళు కావచ్చు, IT and diploma వాళ్ళు కూడా సో కంటిన్యూగా అయితే కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఎవరన్నా పంపిస్తే మనం చేద్దామని అనుకుంటూ ఉన్నాను. VKR HR service private limited వీళ్ళైతే మనకైతే ఒక జేడీని పంపించారనమాట. సో ఈ జేడీలో మీకు అన్నీ క్లియర్గా ఉన్నాయి. సో మీకు అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మేల్స్కి అలాగే ఫీమేల్స్కి ఇద్దరికైతే అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే నేను చెప్పిన విషయం గురించే మళ్ళీ మీరు కామెంట్ చేస్తున్నారు. సో దయచేసి ఇప్పుడు వీడియో అనేది లెంత్ నేను తగ్గించేసాను అనమాట. సో షార్ట్గా ఉంటుంది, ఒక 3 to 4 minutes మాత్రమే ఉంటుందన్నమాట వీడియో. సో మ్యాక్సిమం అయితే అన్ని మీకు కవర్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ వీడియోని పూర్తిగా చూసారంటే మీకు ఎలాంటి డౌట్ అయితే రాదనమాట. సో లాస్ట్లో మీకు దీనికి సంబంధించిన ఒక ముగ్గురు ఫోన్ నెంబర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ VKR contract సంబంధించిన ఫోన్ నెంబర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఏదైనా క్వాలిఫికేషన్ కావచ్చు, ఏజ్లో కావచ్చు, అలాగే డిస్టెన్స్ కావచ్చు, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ వీరికైతే మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఎలిజిబుల్ కాదనేది మీకు చెప్తారు. ఆ తర్వాత మీరు రావాల్సి ఉంటుందన్నమాట. అని చెప్పి అయితే దూరంగా ఉన్న వాళ్ళకి, ఓకేనా? దగ్గర ఉంటే ఓకే, నో ప్రాబ్లం. కానీ కొంతమంది చాలా దూరం నుంచి మన వీడియో చూసి జాబ్ కోసం వస్తున్నారు. ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తే నోటిఫికేషన్ రూపంలో. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూద్దాం VKR HR service private limited, ఇది కాంట్రాక్టు నేమ్ అనమాట. ఇక్కడ కంపెనీ నేమ్ చూద్దాం, dixon technologies india limited, ఇది company name. Number of openings చూస్తే 500 అబోవ్ అనేది చెప్తున్నారు. అలాగే జాబ్ రోల్ చూద్దాం. ఇక్కడ ఏంటంటే జాబ్ రోలు అసెంబ్లీలో ఉంటుంది, అలాగే క్వాలిటీ డిపార్ట్మెంట్లో అయితే ఉంటుందన్నమాట. క్వాలిఫికేషన్ చూస్తే 10th, intermediate, degree, diploma, అలాగే ITI. So ఈ 5 క్వాలిఫికేషన్ వాళ్ళైతే తీసుకుంటున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, డ్యూటీ 8 అవర్స్ చెప్తున్నారు. షిఫ్ట్స్ వచ్చి A and B రెండే ఉంటాయి. చాలా కంపెనీల్లో ABC 3 ఉంటాయి కదా. సో ఇందులో అయితే మనకు A and B shift మాత్రమే ఉంటాయి, 2 షిఫ్ట్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ జెండర్ చూస్తే మేల్స్ అలాగే ఫీమేల్స్ ఇద్దరికైతే ఇది వర్తిస్తుంది అనమాట.
నెక్స్ట్ మనం శాలరీ చూద్దాం. శాలరీ వచ్చి 11,900 నుంచి 15,000 రూపాయల వరకు అయితే చెప్తున్నారు. పక్కన చూడొచ్చు, బ్రాకెట్లో అటెండెంట్ బోనస్ అని కూడా చూపిస్తున్నారు. అంటే ఇది ఇంక్లూడింగ్ అటెండెంట్ బోనస్తో పాటు మీకు వస్తుందన్నమాట 15,000 రూపాయలు. ఓకేనా? ఇంకా అదర్ బెనిఫిట్స్ చూద్దాం. మీకు ఓటీ ఉంటుంది, అలాగే క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే మెడికల్, ఈ మూడైతే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో ఓటీ అంటే మీకు 2 షిఫ్ట్లే కాబట్టి డే ఒకటి నైట్ ఒకటి ఉంటుంది అనమాట. సో ఏదైనా మనకు ఓటీ వేసినప్పుడు ఓటీ చేసుకుంటే మనకు ఎక్స్ట్రా అమౌంట్ అనేది మనకు పే చేస్తారు. లొకేషన్ చూడొచ్చు, రేణిగుంట నియర్ ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. అంటే తిరుపతి పక్కన ఉంటుంది రేణిగుంట అనేది. బస్సు రూట్ చూద్దాం. బస్సు వచ్చి కంపెనీ దగ్గర నుంచి తిరుపతికి, అలాగే రేణిగుంట, శ్రీకాళహస్తి, వెంకటగిరి, పుత్తూరు, నగిరి, నారాయణవనం, అలాగే కేవీపురం, అలాగే కొప్పేడు. సో ఇన్ని ఊర్లకైతే డిక్సన్ కంపెనీ గురించి మీకు బస్ అయితే అందుబాటులో ఉంటుంది. సో ఈ ఊరికి సంబంధించి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వచ్చి ఈ కంపెనీలో జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో ఎవరైనా బయట నుంచి కానీ ఎవరైనా వస్తే జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, సో మీరు తిరుపతిలో కానీ రేణిగుంటలో కానీ మీరు హాస్టల్లో కావచ్చు, రూమ్లో కావచ్చు స్టే చేసి మీరు డ్యూటీకి అయితే వెళ్ళవచ్చు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూద్దాం. Aadhaar card xerox and original, education mark sheets certificates xerox and original, bank passbook original and xerox, అలాగే 2 ఫొటోస్ పాస్పోర్ట్ సైజ్ కావాల్సి ఉంటుంది. ఇవన్నీ మీకు ఒరిజినల్స్ కావాలి, అలాగే జిరాక్స్ కూడా కావాలి. సో మీరు ఎప్పుడైతే ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారో అప్పుడు వెరిఫికేషన్ చేసి ఒరిజినల్స్ మళ్ళీ తిరిగి మీకు ఇచ్చేస్తారు. జిరాక్స్ అనేది వాళ్ళు తీసుకుంటారు. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి. చాలామంది జిరాక్స్ తీసుకుని మాత్రమే వచ్చేస్తున్నారు, వచ్చాక ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రతి ప్రతి కంపెనీలో సో ఒరిజినల్స్ని ఖచ్చితంగా చూపిస్తేనే జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనం ఫోన్ నెంబర్ చూద్దాం. సో VKR contract contact number చూద్దాం. సో ఈ ప్రియ గారు 7674039183, అలాగే కే హేమలత గారు 7816078728, అలాగే గాయత్రి మేడం గారికి అయితే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. ఈ నెంబరు 8886192634 అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ ముగ్గురు నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీకు డౌట్స్ అయితే వీళ్ళని అడగచ్చు. సో క్వాలిఫికేషన్ కావచ్చు, ఏజ్ కావచ్చు, మీరు ఎక్కడైనా దూరం చూచా కానీ అడిగితే వీళ్ళు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు పాస్ చేస్తారు. సో దాని తర్వాత మీరు ఈ కంపెనీకి రావాలన్నా వద్దనేది మీకే అర్థమవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకింతే ఫ్రెండ్స్ ఈ కంపెనీ గురించి పూర్తి వివరాలు. ఫర్దర్గా ఏదైనా కంపెనీ గురించి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి జాబ్ వీడియోస్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.